నేను బ్రేకప్ అసలు లవ్ అనే కాన్సెప్ట్ నేను నమ్మను.
బ్రేకప్ ఏమైనా ఉందా?
దానికి రీజన్ లవ్, ఒక అమ్మాయిని లవ్ చేసినాం అనుకో మోసపోతాం.
ఎందుకు? ఒక అమ్మాయిని లవ్ చేస్తే మోసపోతాం, అబ్బాయిని లవ్ చేస్తే
మ్యారేజ్ బి చేసుకోను.
మ్యారేజ్ బి చేసుకో.
అసలు అయినా మ్యారేజ్ చేసుకున్నాం అనుకో మనకి పిల్లలు పుడతారు, వాళ్ళు కై కుయ్ అని ఏడవడం, డైపర్ మార్చడం, వాళ్ళకి ఫ్రెష్ అప్ చేయడం.
ఎందుకు? అట్లా మీ అమ్మ నాన్న అట్లా అనుకుంటే మరి నువ్వు లేవుగా.
ఇప్పుడు అందరం ఇక్కడ కూర్చుంటే నేను ఒక్కని దూరం వెళ్ళి కూర్చుంటా.
మాతోనే కూర్చున్నావు.
నా పద్ధతి.
టీల్స్ తాగొద్దు.
నేను చనిపోయినా సరే కాఫీ తాగుతా.
చచ్చిపోయినాక ఎట్లా తాగుతావు? సో చింటూ మోడల్ కి ఇంకా బూతులు మాట్లాడడం తప్ప వేరేది రాదు.
అవును, వేరేది రాదు.
నీ వీడియోలు పొరపాటున వస్తే చూడాలని
ఉమ్. అయితే బ్లాక్ చేసుకోమని చెప్పండి. ఇది ఎలా చేయాలి, ఇది ఇది ఎలా, అది ఇలా అని.
ఉమ్.
ఇలాగే సార్ కొంచెం ఆడుగా బిహేవ్ చేస్తోంది.
కొంచెం ఆడుగా బిహేవ్ చేయటం కాదు సుబ్బారావు గారు, పిచ్చండి ఇది.
కొంతమంది నేను హీరో, విలన్, టెర్రరిస్టు, దేవుని ఇది అని అనుకుంటారు. నేను అందరి కొంతమంది అనుకుంటారు, అనుకో ఆ, నేను చెప్పేది ఒక్క ఒకసారి.
ఎవరు అనుకోవట్లేదు, అనుకోవట్లేదు. నువ్వు నువ్వు అనుకుంటున్నావు, ఎవరు అనుకోవట్లేదు అది. ఎందుకు అనుకుంటారు?
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
నీకు మొత్తం ఎన్ని లాంగ్వేజ్ వచ్చు? ఎన్ని?
Telugu, Only Telugu నాకు ఆ,
Only Telugu. Only Telugu ఒక్కటే వచ్చు, ఇంకేం రాదు. ఇంగ్లీష్ ఒక్కటి నీకు మాట్లాడడం వచ్చు, రాయడం రాదు.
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 ఉమ్.
అది ఎవ్వరి పెళ్ళో మనకు సంబంధం లేదు. వెళ్ళి డ్యాన్స్ చేయాలి, తినాలి, రావాలి, అది చూస్తాను నేను.
ఉమ్.
నేను ఏ దున్నపోతులా అంటోని.
అంటే
దున్నపోతు మీద వర్షం పడ్డా, దాన్ని కొట్టినా తిట్టినా దానికి ఏమనిపించదు.
ఆ.
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక.
ఓకే, తెలుగులో ఏదన్నా మంచి పాట పాడు.
ఒక తోటలో ఒక పువ్వులో ఒక పువ్వు విరిసింది.
ఏం చేసింది?
ఒక తోటలో ఒక పువ్వులో
ఉమ్.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఒక డైలాగ్ చెప్పు.
అద వాడిపోతే వీడు, వీడిపోతే వాడు, నా అమ్మ మొగుడు అంటూ ఎవరైనా అధికారానికి ఎగబడితే.
యువశంకర్ కొడంగల్కి నీకు గొడవ ఏంటి?
హ్మ్. యువశంకర్ కొడంగల్‌కి నాకు గొడవ ఏందంటే, అతను ఒక వీడియోలో నన్ను తిట్టిండు.
అనవసరంగా గెలికి అనవసరంగా తిప్పలు పడకు రేయ్.
హ్మ్.
ఈ రాజు డేంజర్ స్మైలీకి నీకు సంబంధం ఏంటి?
ఎందుకంటే అతను మీ ఫ్రెండ్స్.
లేదా జైలు అంటారా బాబు, తెలుసుగా.
అవును.
స్వైగల్ నీకు బాగా ఫ్రెండ్ అంటగా, ఎందుకు?
స్వేగల్‌గా.
ఆ మధ్య నువ్వు స్వైగల్ మొత్తం అసలు వీడియోలు.
స్వే హ్మ్.
కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు.
ప్రేమలో.
హాయ్, హలో, నమస్తే, welcome to Sasi TV. నేను మీ యాంకర్ మధు. హాయ్ చింటూ.
హాయ్.
ఎలా ఉన్నావు?
బాగోలేను.
ఏ ఎందుకు, ఏమైంది?
ఫీవర్ వచ్చింది అందుకని.
ఫీవర్ వచ్చిందా? ఎందుకు వచ్చిందంటావు?
ఏదో వైరల్ ఫీవర్ అంటున్నారు కదా!
ఏదో వైరల్ ఫీవరా?
ఆ!
వైరల్ ఫీవర్స్ ఎట్లుంటాయి?
నాకు తెలియదు. తెలియదు కాబట్టే నాకు వచ్చింది.
నీకు తెలీదు. తెలీదు కాబట్టి నీకు వైరల్ ఫీవర్ వచ్చింది.
హ్మ్. యాహ్!
నువ్వు ఎట్లా డిసైడ్ అయినావు వైరల్ ఫీవర్ అని?
హాస్పిటల్‌కి వెళ్తాం కదా! డాక్టర్స్ చెప్పారు అక్కడ.
ఏ డాక్టర్ చెప్పిండు?
డాక్టర్స్ అంటే డాక్టర్స్ ఏడా నాకు తెలీదు.
డాక్టర్స్ లో రకాలు ఉంటారు కదా. ఇప్పుడు కడుపుకు ఒక డాక్టర్ చూస్తాడు, జ్వరానికి ఒక డాక్టర్ చూస్తాడు, బ్రెయిన్ కి ఒక డాక్టర్ చూస్తాడు.
హ్మ్. ఫీవర్‌కి ఒక డాక్టర్ చూసిండు.
అదే ఫీవర్ కి చూసే డాక్టర్ని ఏమంటారు అంటావు?
నాకు తెలీదు. ఎందుకంటే నాకు అవగాహన లేని వాళ్ళ గురించి నేను పట్టించుకోను.
తెలియదా? అవగాహన నీకు లేని వాళ్ళ గురించి నువ్వు పట్టించుకోవు.
యాహ్!
ఎందుకు లేదంటావు అవగాహన?
నాకు తెలీదు.
ఏం పాపం పాపం డాక్టర్స్ ఏం పాపం చేసిరంటావు?
నేను వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకొని వస్తాను కానీ వాళ్ళ గురించి పట్టించుకోను.
ఏం చేసుకొని వస్తావు?
ట్రీట్మెంట్.
ట్రీట్మెంట్.
యాహ్!
ట్రీట్మెంట్ అంటే
మనకొచ్చిన ఫీవర్ గాని, జలుబు గాని, దగ్గు గాని దాన్ని చూసి గోళీలు, టాబ్లెట్స్, ఇంజెక్షన్స్ ఇస్తారు.
గోళీలు, టాబ్లెట్లు, ఇంజెక్షన్స్ ఇస్తారు, దాన్ని ట్రీట్మెంట్ అంటాం.
ఇంజెక్షన్. యాహ్! యాహ్!
ట్రీట్మెంట్ అంటే మరి ట్రీట్మెంట్ అంటే
నాకు దాని అదే అదే కొంచెం నాకు నాలుక తిరగదు.
నాలుక తిరగదా?
హ్మ్.
ఎట్లా తిరుగుతుంది నాలుక?
ఎట్లా తిరుగుతదో నాకు బి తెలీదు.
మరి తిరగదని ఎట్లా చెప్తాను?
అది నా స్టైల్‌లో తిరుగుతది.
నీ స్టైల్లో తిరుగుతుందా? అంటే నీకు ఒక స్టైల్ ఉంది, మళ్ళీ నాలుక తిరగడానికి కూడా ఒక స్టైల్ ఉంటుందా?
హ్మ్. అవును.
ఎట్లా, ఏ స్టైల్ అంటావు? మైకేల్ జాక్సన్ అట్లాంటివి ఏమన్నా?
అలా కాదు. వేరే టైప్‌ల.
వేరే టైపు. ఏ టైపు
అది నాకు బి తెలీదు.
నీకు బి తెలీదు. సో ఫీవర్ వచ్చింది, ఏమేం టాబ్లెట్లు ఇచ్చిరు?
త్రీ ఫోర్ టాబ్లెట్స్ ఇచ్చిండు.
త్రీ ఫోర్ ఇచ్చిరు.
హ్మ్.
వేసుకున్నావా? ఎన్నిసార్లు వేసుకోవాలి రోజుకి?
వేసుకున్నా తక్కువుంది. Three times.
Three టైమ్సా?
Morning, evening, night.
Morning, evening, night. Afternoon?
Afternoon ఇవ్వలేరు.
ఆఫ్టర్నూన్ వాళ్ళు ఇయ్యలేదా? నువ్వు అడగలేదా?
నేను అడగలేదు, వాళ్ళు ఇవ్వలేదు.
ఓకే. టాబ్లెట్లు మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్ ఉంటాయి కదా, ఈవినింగ్ ఎందుకున్నాయి?
వాళ్ళు మధ్యాహ్నం వేసుకోమంటారు కానీ మధ్యాహ్నం వేసుకోలేదు.
అది చెప్పు మరి, వాళ్ళు ఇయ్యలేదని ఎట్లా చెప్తావు? వాళ్ళని ఎందుకు బ్లేమ్ చేస్తాను? ఓకే. సో ఇంకా ఏంటి సంగతులు, ఏం నడుస్తుంది లైఫ్ లా, ఏంటి ఏం చేస్తున్నావు ప్రజెంట్?
ఏం నడుస్తలేదు. లైఫ్ అక్కడనే ఆగిపోయింది.
ఎందుకు? బ్రేకప్ ఏమైనా ఉందా?
నేను ఆగ బ్రేకప్ అసలు లవ్ అనే కాన్సెప్ట్ నేను నమ్మను.
లవ్ అనే కాన్సెప్ట్ chintu model నమ్మడు.
నేను నమ్మను.
ఎందుకంటే
నేను అసలు నమ్మను. అంటే దాన్ని నమ్మను.
అమ్మవుగా? నమ్మవా? నమ్మవు.
దానికి రీజన్ అంటే ఏదంటే అందులో లవ్, ఒక అమ్మాయిని లవ్ చేసినాం అనుకో మోసపోతాం.
ఎందుకు? ఒక అమ్మాయిని లవ్ చేస్తే మోసపోతాం, అబ్బాయిని లవ్ చేస్తే?
నేను అమ్మాయిని లవ్ చేస్తే మోసపోతాం కదా! ఆ అమ్మాయి బ్లాక్ ఉన్నావు, నీకు జాబ్ జాబ్ లేదు, ఇది అది ఏదో ఒక రీజన్ చెప్తది.
ఓకే ఓకే, ఊరికే అన్నానులే. నీకు జాబ్ ఉందిగా, నువ్వు షాప్ లో మంచిగా వర్క్ చేస్తున్నావుగా.
హ్మ్. జాబ్ అంటే ఆ జాబ్ కాదు. మీది తక్కువ కులం, ఎక్కువ కులం, మీకు ప్రాపర్టీ లేదు, ఏదో ఒక రీజన్. తనకు వేరే వాడు దొరుకుతాడు నాకన్నా బెటర్. అతను దొరికినప్పుడు నన్ను వదిలేసుకోవాలిగా. ఏదో ఒక రీజన్ చెప్తది. చెప్పి నన్ను వదిలేస్తది.
ఓకే, ఇదంతా ఎట్లా చెప్తున్నావు?
నువ్వు?
హ్మ్.
ఇదంతా ఎట్లా తెలుసు నీకు?
ఎందుకంటే ఇప్పుడు మనం రియల్ లైఫ్‌లో బి చూస్తున్నాం చాలా మెంబర్స్‌ని.
రియల్ లైఫ్‌లో బి చూస్తున్నావు చాలా మెంబర్స్‌ని.
ఆ!
నీ దగ్గర నీ చుట్టుపక్కల వాళ్ళకి ఎవరికైనా ఇట్లా అయిందా?
ఆ! చాలా ఇన్సిడెంట్లు జరిగినాయి ఇలాంటివి.
ఏంటిది ఒక రెండు మూడు చెప్పవా మాకు? ఒక రెండు మూడు చెప్పు మాకు.
ఒక అబ్బాయిని ఒక అమ్మాయి మోసం చేసింది. College student. మా విలేజ్‌కి సంబంధించిన వాడిని.
ఓకే.
హ్మ్.
ఎందుకని ఏం చెప్పింది?
ఏదో వ అది వాళ్ళ మధ్యకి సంబంధించినది.
మోసం చేసిందని మరి నువ్వెట్లా చెప్తున్నావు వాళ్ళ మధ్యలది కదా?
అతను చనిపోయిండు కాబట్టి.
చనిపోయాడా? ఆ అమ్మాయి మోసం చేసిందని చనిపోయాడు.
యాహ్!
సో అవన్నీ చూసి ఇంక నువ్వు లవ్ చేయొద్దు అనుకుంటున్నావు.
హ్మ్. అదే నేను ఆహ్, నమ్మను ఆ కాన్సెప్ట్. థర్డ్ క్లాస్ నుంచి ఇప్పటి వరకు ఏ అమ్మాయిని బి లవ్ చేయలేను.
హ్మ్. ఓకే. ప్రపోజల్స్ వచ్చినాయా నీకు?
ఏమో నాకు తెలీదు.
నీకు తెలవదా?
సోషల్ మీడియాలో చాలా మంది పెడతారు. కానీ నేను పట్టించుకోను.
ఏమని పెడతారు?
I love you అని. అంత ఫేక్ అకౌంట్సో, రియల్ అకౌంట్సో తెలీదు నాకైతే.
హ్మ్.
కానీ నేను పట్టించుకోను.
ఓకే. పట్టించుకోవు.
హ్మ్.
సో ఇవన్నీ అయితాయి అని చెప్పి లవ్‌కి దూరంగా ఉంటున్నావు.
లవ్‌కు, మ్యారేజ్‌కు. మ్యారేజ్ బి చేసుకోను.
మ్యారేజ్ బి చేసుకోవు.
అస్సలు.
ఎందుకు?
అయినా మ్యారేజ్ చేసుకున్నామనుకో మనకి చ్ పిల్లలు పుడతారు.
ఆ! ఆ!
వాళ్ళు కై కుయ్ అని ఏడవడం, డైపర్ మార్చడం, వాళ్ళకి ఫ్రెష్ అప్ చేయడం.
అట్లా మీ అమ్మ నాన్న అట్లా అనుకుంటే మరి నువ్వు లేవుగా?
హ్మ్.
మీ అమ్మ నాన్న కూడా అట్లా అనుకుంటే మరి నువ్వు లేవుగా?
అదే నా నాకు అప్ప నాకదా నాకదనే తెలీదు.
చింటు మోడల్ లేడుగా?
అప్పుడు నా గురించి నాకు క్లారిటీగా తెలీదు. ఇప్పుడు
నీ గురించి నీకు అంటే ఎప్పుడు తెలవది?
నేనిప్పుడు చిన్నగున్నప్పుడు.
నీ చిన్నగా ఉన్నప్పుడు నీ గురించి తెలవదు.
నాకెప్పుడు తెలివచ్చిద్దో అప్పటినుంచే నేను ఇవన్నిటికి దూరంగా ఉండాలని దూరంగా ఉంటున్నాను.
ఆహా! మీ అమ్మ నాన్న నీ గురించి అరే వీడిని కంటే ఇప్పుడు డైపర్లు మార్చాలా, పెళ్లి చేయాలా, వీడు కుయ్ కుయ్ అని ఏడుస్తాడు అని అనుకుని ఉండుంటే chintu model పుట్టేవాడు కాదుగా.
హ్మ్. ఆ! అప్పుడు నాకు తెలీదు గదా!
నీకెందుకు తెలుస్తది?
అదే మా పేరెంట్స్‌కు తెలీదు.
ఆ!
తెలీదని పుట్టాను. ఇప్పుడు నేను ఆ తప్పు చెయ్యొద్దు.
ఓకే. వాళ్ళకి తెలవదు కాబట్టి నువ్వు పుట్టినవు.
ఆ! ఇప్పుడు నేను ఆ తప్పు చెయ్యొద్దనే
సో నువ్వు తప్పు చెయ్యవు. మరి ప్రపంచం అంతా చేస్తుంది తప్పేనా పెళ్లిళ్ళు చేసుకోవడం?
ప్రపంచ నేను అదే జెప్తున్నా.
హ్మ్.
నా గురించి నేను ఆలోచిస్తా. వేరే వాళ్ళ గురించి ఆలోచించను.
ఆలోచి అసలు పెళ్లి చేసుకోవు.
యాహ్! చేసుకోను.
ఇగో శశి టీవీ ఇంటర్వ్యూలో ఓపెన్ గా స్టేట్మెంట్ ఇచ్చిండని chintu model పెళ్లి చేసుకోడంట.
హ్మ్.
సో ఫ్యూచర్ లో ఎప్పుడైనా కనుక పెళ్లి చేసుకున్నారనుకో ఉరికిచ్చి కొట్టుర్రి.
అప్పుడు ను పెళ్లి అయ్యే టైంలో ఆ అమ్మాయికే తాళి కట్టే టైంలో ఆపేయండి.
హ్మ్. ఎందుకు ఆపుతారు? తర్వాత ఉరికిచ్చి కొట్టమని చెప్తున్నా కదా.
అయినా సరే. మీరెలా అంటే అలా.
అంతే. సరే, ఇన్స్టాగ్రామ్ ఎప్పుడు స్టార్ట్ చేసినావు?
One year complete.
One year కంప్లీటా? chintu model అని పెట్టుకున్నావు కదా, మోడల్ అంటే ఏంటి?
మోడలంటే నేను మాట్లాడే పద్ధతి వేరు.
ఓ, మాట్లాడే పద్ధతిని మోడల్ అంటారా?
పద్ధతి. నేనలా మార్చాను. హ్మ్.
ఓ, నువ్వు మార్చుకున్నావు అట్లా.
నేను మార్చుకున్నా. వేరే వాళ్ళతో నాకు సంబంధం లేదు.
ఆ! ఓకే. ఓకే. నువ్వు ప్రతిదానికి ఒక అర్థం క్రియేట్ చేసుకున్నావు నీ ఓన్ వర్షన్ లా, అంతేనా?
హ్మ్.
ఆ!
వేరే వాళ్ళతో నేనుండను.
ఓకే. వేరే వాళ్ళతో
అంటే వేరే వాళ్ళతో నన్ను పోల్చొద్దు.
పోల్చొద్దు.
హ్మ్.
ఇప్పుడు నేను పోల్చలేక నువ్వు అట్లున్నావు నువ్వు ఇట్లున్నావు అని నేను చెప్పలేగా.
ఇప్పుడు అందరం ఇక్కడ కూర్చుంటే నేనొక్కని దూరం వెళ్లి కూర్చుంటా. అది నా పద్ధతి.
మాతోనే కూర్చున్నావు.
ఇది ఇంటర్వ్యూ కాబట్టి.
ఓకే.
యాహ్!
ఇంతకు ముందు కూడా మాతోనే కూర్చున్నావు ఆడ సోఫాలా సోఫాలో కూర్చున్నావు.
ఎక్కడ కూర్చున్నాను? మీరు నా ముందు కూర్చున్నారు.
నేను ముందున్నా కదా మరి ఆఫీస్లో, నువ్వే నా దగ్గరికి వచ్చినావు, నేను నీ దగ్గరికి రాలేదు కదా.
అదే. ఇప్పుడు నేను వెళ్ళి అదే నేను ఆ! నేను వెళ్ళిపోతే ఇంటర్వ్యూ ఎవరిస్తారు? ఎవరియ్యరు.
ఎవరు ఇయ్యరు మరి, ఎట్లా ఇస్తారు?
అందుకనే నేను యాహ్! ఇంటర్వ్యూ అని చెప్పి కూర్చున్నాను మీ ముంగట.
కూర్చున్నావు. సో అందరూ ఒక దగ్గర ఉంటే నువ్వు ఒక దగ్గర కూర్చు. నువ్వు ఇప్పుడు ఒక షాప్ లో పని చేస్తున్నావు కదా, షాప్ లో కస్టమర్లు వచ్చిర్రు అనుకో, నువ్వు వెళ్ళిపోతావా?
హ్మ్. హ్మ్. వెళ్ళిపోను.
మరి ఎందుకు వెళ్ళిపోవు? అందరూ ఒక దగ్గర ఉంటే నువ్వు ఒక దగ్గర ఉంటావు కదా.
ఓన్లీ షాప్ అనేది దానిది కాకుండా బయట దాని గురించి నేను
మరి అది చెప్పాలి కదా నువ్వు.
అది మెన్షన్ చేయాలిగా. ఓన్లీ షాప్‌లో కాకుండా, మా ఇంట్లో కాకుండా బయట.
హ్మ్. బయట సి ఓలే ఎలోన్ ఉంటా.
ఎలోన్ ఉంటావు.
యాహ్!
ఎలోన్ అంటే?
ఒక్కడిని.
ఒక్కడివే.
ఒంటరితనం.
ఎందుకు?
ఒంటరితనం తెలివితనం. నేనది నమ్ముతా. ఒంటరిగా ఉన్నవాడు తెలివిగలవాడు.
ఒంటరితనం. ఓహ్!
హ్మ్. వాని లైఫ్‌లో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా వాడే సాల్వ్ చేసుకుంటాడు.
మిగతా వాళ్ళంతా? హ్మ్. నీ లైఫ్‌లో ఇప్పటిదాకా ఏం ప్రాబ్లమ్స్ వచ్చినాయి?
హ్మ్. చాలా ప్రాబ్లమ్స్.
అదే ఏంటవి?
డబ్బు గాని, సమస్యలు గాని, ఇంట్లో ప్రాబ్లమ్స్ గాని, అలాంటి ప్రాబ్లమ్స్.
హ్మ్. హ్మ్. అదే అడిగినా నేను. ఇంట్లో ప్రాబ్లమ్స్ వచ్చినాయి.
హ్మ్.
ఓకే. ఇంట్లో నీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినాయి? డబ్బు లేకపోవడం వల్ల ఇబ్బంది పడ్డావా?
హ్మ్.
లేకపోతే ఇంట్లో వాళ్ళు నువ్వు ఇట్లా ఇప్పుడు రివర్స్ రివర్స్ మాట్లాడుతున్నావు.
డబ్బులు లేకపోతే ఇబ్బంది పడ్డా.
డబ్బులు లేకపోవడం వల్ల.
ఆ!
ఎప్పుడు? ఏ ఏజ్‌లా?
అందుకని నేను ఆహ్ ఇంటర్ ఫస్ట్ ఇయర్‌ల. ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్.
చదువుకుంటున్నావా?
చదువుకుంటలే.
<chuckles> మరెందుకు?
స్టడీ అనేది ఆపేశా.
ఎందుకు?
నాకు నచ్చట్లేదు కాబట్టి.
స్టడీ నీకు నచ్చట్లేదు కాబట్టి ఆపేసినావు.
ఆ!
ఓకే.
నాకు ఇంట్రెస్ట్ లేదు.
ఇంట్రెస్ట్ లేదు. సరే స్టడీస్ తర్వాత మాట్లాడదాము.
హ్మ్.
ఎందుకు ఇంట్రెస్ట్ లేదనేది. ఇంటర్ ఫస్ట్ ఇయర్‌లో నీకు డబ్బుల గురించి ప్రాబ్లమ్స్ వచ్చినాయి.
హ్మ్.
కదా! బాగా నిన్ను బాధ పెట్టిన సిట్యుయేషన్ ఏంటి?
అలాంటి సిట్యుయేషన్ నా దాకా రాలేదు. ఓన్లీ డబ్బుల సిట్యుయేషన్ అది బి నార్మల్‌గా. వచ్చింది దానికి చెక్ పెట్టేసా.
హ్మ్. చెక్ పెట్టేసినావు. ఎట్లా?
మా బ్రదర్ వాళ్ళతోని మాట్లాడి.
బ్రదర్ వా అప్పులయినాయా?
మాకా?
హ్మ్.
అప్పనేది ఇప్పుడు లేదు. ఒకప్పుడు ఉండే.
ఇంతకు ముందు ఉండే.
హ్మ్.
కట్టేసినావా మొత్తం?
కట్టేసినాం మా ఫాదర్స్.
మీ ఫాదర్ కట్టేసి ఫాదర్స్ కాదు. ఫాదర్.
ఫాదర్.
ఫాదర్స్ అంటే ఇద్దరు ముగ్గురు ఉండాలి.
అందరూ.
ఆ!
ఫాదర్.
ఒకరికి మించి ఎక్కువుంటే ఫాదర్స్. ఓకే. సో, అప్పుడు తప్పు మాట్లాడొద్దు. ఫాదర్ ఒక్కరే ఉంటారు.
ఒక్కరే.
హ్మ్. అమ్మ నాన్న ఎక్కడుంటారు? భూమి మీద ఉంటారంటావు. అమ్మో! వద్దులే ఆ క్వెషన్‌లు ఎందుకులే గాని.
మా విలేజ్‌లో ఉంటారు.
నా ఇంట్లో డబ్బులు పంపిస్తావా అమ్మ నాన్నకి?
పంపిస్తాం.
ఎంత పంపిస్తావు నెలకి?
థర్టీ థౌసండ్.
నెలకి ముప్పై వేలు పంపిస్తావా? ఏం చింటూ అంతగానం ఎట్లా సంపాదిస్తున్నావు? ఎంత సంపాదిస్తావు నెలకి?
అదే చెప్తున్నాగా ఒంటరితనంగా ఉంటే ఏదైనా స సాధించొచ్చు.
ఓకే. ఫ్రెండ్స్‌తో ఉంటే
అంటే వాళ్ళతో బి ఉండొచ్చు.
హ్మ్.
కానీ వన్ డేలో ఇప్పుడు మనకేదైనా సిట్యుయేషన్ వచ్చిందనుకో, దాన్ని ఎలా సాల్వ్ చేయాలి అనేది గుంపు అందరూ గుంపుగా ఉండి సిట్యుయేషన్ ఎదుర్కోవాలంటే అది కాదు.
ఆ! ఓకే.
తెలివిగా ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు నా లైఫ్‌లో ఎలాంటి ప్రాబ్లమ్ వచ్చినా సరే, నేనొక ఓ పది అడుగులు, ఇరు ఇరవై అడుగులు అవతలకేస్తాను. అంటే కొద్దిగా దూరం వెళ్లి ఆలోచిస్తాను. ఇది ఎలా జేయాలి?
హ్మ్.
ఇది ఇది ఎలా? అది ఇలా అని.
ఆలోచిస్తావు గదా!
హ్మ్.
ఇప్పుడు నువ్వు నీకొక లైఫ్‌లో ఒక ప్రాబ్లమ్ వచ్చింది.
హ్మ్.
ఒక్కడివే వెళ్లి ఒంటరిగా కూర్చొని దీనికి ఏం జెయ్యాలి అని ఆలోచిస్తావు.
<coughs> అవును.
ఆలోచించిన తర్వాత నీకు ఇంకొకరి సహాయం కావాలి కంపల్సరీ.
హ్మ్.
అప్పుడు మళ్ళీ వచ్చి మాట్లాడాలిగా జనాలతో.
కానీ నేను ఎవరి సహాయం కావాలో అతనితోని మాట్లాడతా. వేరే పర్సన్‌తోని మాట్లాడ.
అదే అంటున్నా. వేరే వారితో మాట్లాడం. కానీ ఒక మనిషి సహాయం అయితే తీసుకుంటాం గదా!
మాట్లా తీసుకుంటాం.
తీసుకుంటాం.
యాహ్!
అట్లా నీకు సహాయం చేసిన వాళ్ళెవరున్నారు నువ్వు ప్రాబ్లమ్స్‌లో ఉన్నప్పుడు?
బయట ప్రపంచం.
బయట ప్రపంచం.
సారీ బయట ప్రజలు.
బయట ప్రజలు. ప్రజలు ఎవరో నీకు తెలీదా?
తెలుసు.
తెలిసిన వాళ్ళేగా. మరి వాళ్ళకి పేర్లున్నాయి చెప్పొచ్చు గదా!
హ్మ్.
ఎవరు సహాయం చేసిర్రనేది.
మీ అన్న తమ్ముళ్ళు కానీ నీ ఫ్రెండ్స్ ఉన్నారుగా చాలా మంది, వాళ్ళ పేర్లు చెప్పొద్దు.
మా బ్రదర్ సాయి.
సాయి, ఓకే.
హ్మ్.
సో ఇప్పుడు నీకు ఆయన దగ్గరైనా నువ్వు జాబ్ చేస్తుంది?
అవును.
నువ్వు నార్మల్ గా వీడియోస్ చేస్తూ ఉన్నావు కదా వన్ ఇయర్ నుండి, ఎందుకు బూతులు మాట్లాడతావు బాగా?
హ్మ్. ఇప్పుడు మీరొక స్టెప్ ఎయ్యండి ఇక్కడ.
నేను అయ్యా
ఒక పది లైకులొస్తాయి మీకు. అదే నేను ఒక స్టెప్ ఎయ్యకున్నా గానీ ఇక్కడ వీడియో రన్ చేసి అక్కడికెళ్ళాననుకో హండ్రెడ్ లైక్స్ వస్తాయి. అంటే మంచిగా చేస్తే చూడరు బయటున్న పబ్లిసిటీ.
ఎందుకంటావు?
చెడుగా చేస్తేనే చూస్తారు.
సో వాళ్ళు చూస్తే నీకేమొస్తుంది?
ఫాలోవర్స్ పెరుగుతారు.
ఫాలోవర్స్ పెరిగితే, లైక్స్ వస్తే, కామెంట్స్ వస్తే, షేర్స్ వస్తే.
లైక్స్ వస్తాయి. కామెంట్స్ వస్తాయి. షేర్స్ వస్తాయి. దానివల్ల ప్రమోషన్స్ గానీ, మూవీస్‌లో యాక్టింగ్ గానీ, ఇన్‌కేస్ ఏదైనా రావచ్చు.
ఇప్పుడు ఎంత సంపాదించినావు ఇన్స్టాగ్రామ్ నుండి?
టూ లాక్స్.
టూ ల్యాక్స్ సంపాదించుకున్నావు ఇన్స్టాగ్రామ్ నుండి.
ఆ!
బూతులు మాట్లాడకపోతే అసలు వీడియోలు చేయలేడా chintu model?
నేనైతే చేయలేను. వేరే వాళ్ళ గురించి నాకు తెలీదు.
అందుకే నేను చింటూ మోడల్నే అడిగిన, వేరే వాళ్ళని కాదు కదా.
నేనైతే మాట్లాడతా బ్యాడ్ వర్డ్స్.
బ్యాడ్ వర్డ్స్ మాట్లాడతావు, దానివల్ల తప్పని తెలియట్లేదా?
ఆ! బయటున్న జనాలకు కావాల్సింది ఓన్లీ ఎంటర్‌టైన్‌మెంటే.
ఎంటర్టైన్మెంట్ ఓన్లీ బూతుల నుండే ఇయ్యొచ్చా?
అవును.
వేరే వాళ్ళంటే చేసేది ఎంటర్టైన్మెంట్ కాదు. ఇప్పుడు జబర్దస్త్ లో వాళ్ళు చాలా కామెడీ చేస్తున్నారు, శ్రీదేవి డ్రామా కంపెనీలో చేస్తున్నారు, మూవీస్ లో యాక్టింగ్ చేసే కమీడియన్స్ ఉన్నారు, అవునా? వాళ్ళందరూ బూతులు మాట్లాడే ఎదిగిండ్రంటవా లైఫ్ లో?
అదే నాకు వేరే వాళ్ళ గురించి నాకు తెలీదు.
సో చింటూ మోడల్ కి ఇంకా బూతులు మాట్లాడడం తప్ప వేరేది రాదు.
అవును. వేరేది రాదు.
నీ వల్ల చిన్నపిల్లలు చెడిపోతే,
నాకు అదే అంటున్నాగా వేరే వాళ్ళతో నాకు అవసరం లేదు.
అంటే నీ వల్ల ప్రపంచం చెడిపోయినా సంబంధం లేదా?
నేను చిన్న పిల్లలకు నా వీడియో చిన్న పిల్లలకు నా వీడియోలు చూడు అని చెప్పట్లే నేను.
షేర్లు వస్తున్నాయని నువ్వే అన్నావు కదా, అంటే చూస్తున్నట్టేగా.
చూస్తున్నట్లనేగా చిన్న పిల్లలు చూస్తున్నారని నాకు తెలియట్లేదుగా.
ఎందుకు తెలియదు? నువ్వు ఇప్పుడు నువ్వు నార్మల్గా ఫోన్ చూస్తావు కదా, ఇన్స్టాగ్రామ్ చూస్తుంటే చిన్నపిల్లలు కూడా కొంతమంది వీడియోస్ చేస్తున్నాయి ఉన్నాయి కదా, ఎందుకు రావు?
ఆ! ఏమో నాకు వీడియోస్ రావు.
ఇందాక చూస్తున్నావు కదా ఇన్స్టాగ్రామ్ లో రీల్స్, చిన్నపిల్లలు ఒక్కటి కూడా నీకు రాలే, నీ వీడియోస్ వాళ్ళకి పోతాయి అందుకే నువ్వు మాట్లాడొద్దు.
ఎక్కడ చిన్న పిల్లలే చూసానా? నాకసలు రావు. పోతే మరి నేనేం చేయాలి? ఎందుకు మాట్లాడొద్దు?
బూతులు మాట్లాడడం వల్ల నీ వల్ల ఒకరు చెడిపోతున్నారు కదా అంటున్నా.
ఆ! వాళ్ళు చనిపోతే నాకేం చేయమంటారు? అదే అంటున్నా నేను. నా వీడియోస్ చిన్న పిల్లలు చూస్తున్నారు, పెద్ద పిల్లలు చూస్తున్నారు అని నేను పట్టించుకోను. నా కంటెంట్ ఏదుందో అదే చేసుకుంటూ ఎళ్ళిపోతా నేను.
అలా చేసుకుంటా ఈ ఘోరం ఎప్పటిదాకా ఎప్పటిదాకా
హ్మ్. వీడియోసు ఆపే వరకు.
ఆపే వరకు. ఎప్పుడు ఆపుతావు?
హ్మ్. నాకు తెలీదు.
ఎందుకు
తెలీదు. దానికి రీజన్ నా దగ్గర లేదు.
ఎందుకు?
ఎప్పుడు ఆపేస్తానో నాకే తెలీదు.
రీజన్స్ ఏం లేవు, తెలియదు. సో అప్పటి వరకు కూడా ఇట్లనే చేస్తావు.
హ్మ్. అంటే నేననే కాదు.
నేను
సోషల్ మీడియాలో చాలా మట్టుకు పీపుల్స్ బ్యాడ్ వర్డ్స్ అనేవి యూజ్ చేస్తున్నారు. ఆ!
సో నీకు వేరే వాళ్ళతో అవసరం లేదు కదా, సోషల్ మీడియాలో చాలా మటుకు యూజ్ చేస్తున్నారని ఎందుకు?
అదే అంటున్నా మరి నేను. అదే అంటున్నా. వేరే వాళ్ళతో వాళ్ళు బి యూజ్ చేస్తున్నారు. నేను బి యూజ్ చేస్తున్నా.
వాళ్ళు చేస్తున్నారని నువ్వు చేస్తావా, లేకపోతే నీకు నచ్చింది నువ్వు చేస్తావా?
వాళ్ళు నాకు నచ్చింది నేను చేస్తా. వేరే వాళ్ళు బి యూజ్ చేస్తున్నారు.
అప్పుడు నీకు వేరే వాళ్ళతో సంబంధం ఏంటి?
సంబంధం లేదు.
మరి ఎందుకు మాట్లాడుతాను?
అంటే నువ్వు అంటున్నావుగా చిన్న పిల్లలు నీ వీడియోలు చూస్తున్నారని.
ఏ అందుకే నీ గురించి మాత్రమే మాట్లాడినా కదా చింటూ.
అదే అదే ఒక్కసారి ఆగండి. ఆ చిన్న పిల్లలు నా వీడియోలు చూస్తున్నారని ప్రూఫ్ ఏంటి? వాళ్ళ వీడియోస్ బి చూడొచ్చు.
వాళ్ళవి ఉన్నారు వాళ్ళతో.
వాళ్ళ లెక్క తయారు కావచ్చు.
ఇప్పుడు chintu model Kothapet చాలా మందికి తెలుసు కదా, చాలా మందికి తెలుసు అనుకుందాం.
హ్మ్. హ్మ్. ఏమో నాకు తెలీదు.
నీ నీ వీడియోస్ ఇప్పుడు నువ్వు తెలియకపోతే ఇక్కడ కూర్చునేటోనివి కాదులే, కానీ ఇప్పుడు ఎంతో కొంతమందికి తెలుసు అనుకుందాం.
ఆ! హ్మ్.
నువ్వే అన్నావు కదా షేర్లు వస్తున్నాయి, లైక్లు వస్తున్నాయి, దానివల్ల ప్రమోషన్లు వస్తున్నాయి, అందుకే నాకు రెండు లక్షలు సంపాదించుకున్నా అంటున్నావు అంటే జనాలకి నువ్వు తెలుసు అని అర్థం కొంతమందికి.
అవును.
ఆ కొంతమందిలో ఉంటారు కదా,
హ్మ్. కానీ పిన్ చిన్న పిల్లలు నా వీడియోలో చూడాలని మరి ప్రూఫ్ ఉందా?
నీ వీడియోలు పొరపాటున వస్తే చూడాలని బ్లాక్ చేసుకోమని చెప్ప.
హ్మ్. అయితే బ్లాక్ చేసుకోమని చెప్పండి.
ఎంతమంది నేను బ్లాక్ చేసుకుంటావు అంతే.
లేదా రిపోర్ట్ కొట్టుకోమని చెప్పండి. హ్మ్. అంతే.
నేను నేను ఒకసారి ఎవరో మస్తు కొట్టిరట కదా, ఇంగ్లీష్ మస్తు వచ్చంట కదా, ఏం ఫోన్ అది?
కానీ నా వల్ల వాళ్ళ ఇన్‌స్టా ఆ! హ్మ్. రెడ్మీ.
రెడ్మీయా? ఎప్పుడు కొనుక్కున్నావు?
వన్ ఇయర్ కంప్లీట్ అయితుంది.
వన్ ఇయర్ కంప్లీట్ అయిందా?
హ్మ్.
ఎంత పడింది?
Ten thousand.
Ten thousand. ఎవరు కొనిచ్చిర్రు? నువ్వే కొనుక్కున్నావు, మీ డాడీ కొనిచ్చిందా?
మా డ్యాడీ.
Okay good. So ఇప్పుడు దున్నపోతు మీద వర్షం పడ్డట్టే అనే సామెత చెప్పినావు కదా,
హ్మ్. దున్నపోతు మారదు. నేను మారా.
దున్నపోతు ఎందుకు మారుతుంది?
మారదు మరది. దాని అలవాట్లు దానికే.
దున్నపోతు దున్నపోతులానే ఉంటది.
నా అలవాట్లు నాకే. నీ దున్నపోతులా అంటావు.
ఓకే, నీకు ఏమేమి అలవాట్లు ఉన్నాయి? మందు తాగుతావా?
ఎవలికి? నీ మందు తాగా, సిగరెట్ తాగా, కూల్ డ్రింక్స్ బి తాగా.
సిగరెట్?
కూల్ డ్రింక్స్‌లో తాగినా గాని మజా ఒకటి తాగుతా అంతే. అంతకుమించి ఏది తాగా.
అంతకుమించి ఇంకేం తాగవు. ఎందుకు మజా?
నాకు అదే ఇష్టం చిన్నప్పటి నుంచి. చిన్నప్పుడు ఫ్రూటీలు తాగేవాడిని.
చిన్నప్పటి నుండి.
అక్కడి నుంచి అది అలవాటయిపోయింది అంతే. హ్మ్.
ఓకే, సో నీకు ఎన్ని లాంగ్వేజ్ వచ్చు?
రీనలు నాకొకటే వస్తది తెలుగు.
తెలుగు ఒకటే వచ్చు. అదేంది ప్రీవియస్ ఇంటర్వ్యూలలో మస్తు ఇంగ్లీష్ మాట్లాడుతున్నావు.
అది ఆహ్, నేను అక్కడి వరకే మర్చిపోతా. దాని గురించి నాకు మళ్ళీ తెలీదు.
ఓకే, నువ్వు ఇంటర్ చదువుకున్నావు కదా, ఫస్ట్ ఇయర్ అయిపోయింది కదా, పాస్ అయినావా ఫెయిల్ అయినావా?
హ్మ్. ఫెయిలయినా.
ఫెయిల్ అయినావు. ఎందుకు ఫెయిల్ అయినావు?
నాకీ చదవడం ఇంట్రెస్ట్ లేక ఎక్కువ కాలేజ్‌కెళ్ళలే ఎళ్ళలేను.
ఎందుకు? ఎక్కువ కాలేజ్కి వెళ్ళలేవు రాజ్.
ఎళ్ళలేను.
ఎందుకు?
ఎళ్ళకుంటా వాళ్ళు చెప్పినది మనకు అర్థం కాదు.
ఎందుకు? అందరికి అర్థమైతే నీకే ఎందుకు అర్థం కాదు?
నేను వెళ్తే అర్థమవుతది. నేను వెళ్ళంది ఏం అర్థమైతది? ఏం కాదు.
అచ్చా, వెళ్ళిన రోజు కూడా అర్థం కాలే, ఒక్క రోజు కూడా పోలే.
నాకసలు చదువు మీద ఇంట్రెస్టే ఉండదు.
ఎందుకు?
ఇంట్రెస్ట్ లేదంతే.
ఇంట్రెస్ట్ లేకుండా ఇంటర్ దాకా ఎట్లా వచ్చినావు?
ఎందుకం వాళ్ళు పాస్ చేశారు. చాలు.
ఎట్లా పాస్ చేస్తారు?
నేనసలు ఎగ్జామ్స్ బి రాసేవాడిని కాదు.
కాఫీ తీసుకో, కాఫీ వచ్చింది.
నేను ఎగ్జామ్స్ బి రాసేవాడిని కాదు.
ఎగ్జామ్స్ కూడా రాయకుండా ఎట్లా పాస్ అయినావు?
ఆ!
ఎట్లా పాస్ చేసిర్రు అంటే టీచర్ల తప్ప. బాగుందా కాఫీ?
దరిద్రంగుంది. అందుకని తాగుతున్నా.
ఎందుకు దరిద్రంగా ఉంది? అదే కాఫీ ఇప్పుడు నేను కూడా తాగినా, షుగర్ లేకపోతే అట్లనే ఉంటది మరి. కాదు, ఎందుకు దరిద్రంగా ఉంది?
One minute. Hello. ఆ! బ్రదర్ నేను ఇంటర్వ్యూకి రావట్లేను. ఆ! ఎందుకు అంటే మాకా వేరే మ్యాటర్ వచ్చింది. సో, దానివల్ల చిన్న గొడవయింది. హ్మ్. ఆ! చూస్తా బ్రో నేను వస్తానో రానో తెలుస్ తెలీదు నాకి. హ్మ్. నేను కాల్ చేస్తా మీరొస్తా నేను వస్తానో రానో. సరే బ్రో.
హ్మ్. ఇంటర్వ్యూకా? ఏమైంది మరి?
నేను రానని చెప్పేసా.
ఎందుకు?
ఎందుకంటే అక్కడ యాంకర్ గర్ల్ ఉండాలి. నాకు మెయిన్ పాయింట్.
యాంకర్ గర్ల్ ఉండాలి. ఎందుకు ఈ పిచ్చి నీకు యాంకర్‌ల?
నాకు వాళ్ళు వంద కోట్లు ఇచ్చినా సరే ఒక్క ఇంటర్వ్యూకి.
అబ్బా!
ఎగ్జాంపుల్ చెప్తున్నా.
ఎందుకిస్తారు? ఆ!
ఎగ్జాంపుల్ చెప్తున్నా. కానీ అక్కడ నాకు యాంకర్ గర్ల్ ఉండాలి. కాఫీ ఉండాలి.
ఎవరుండాలి? హ్మ్.
నేను అడిగే అమౌంట్ ఎంత అంటే ఓన్లీ టూ థౌసండ్ అడుగుతా.
ఆ!
రెండు వేల రూపాయలు.
ఆ!
హ్మ్.
ఓకే. ఎందుకు గర్లే ఉండాలి?
నాకు ఈ మూడు కండిషన్‌లు ఉండాలి.
ఎందుకు?
నాకు వాళ్ళని చూస్తే మంచిగా అనిపిస్తది. ఇంటర్వ్యూ వేరే లెవెల్ తీసుకెళ్తా. అందుకని నాకు గర్ల్స్ అంటే ఇష్టం చాలా.
లవ్ లేదు గాని గర్ల్స్ అంటే ఇష్టం.
లవ్ లేదు, మ్యారేజ్ లేదు.
ఎందుకిష్టం గర్ల్స్ అంటే?
గర్ల్స్ అంటే చెప్పలేము అది మాటల్లో.
మాటల్లో చెప్పలేవు.
యాహ్!
పాటలో చెప్పు.
పాటలు బి చెప్పలేం.
ఎందుకు?
చేతల్లోనే చూపిస్తాం.
చేతల్లో <laughs>
అంటే
అంటే ఇప్పుడు నువ్వేంది గర్ల్స్ అంటే ఇంక నీకు అదొక్కటే.
దేవతో సమా దేవుని నేను గర్ల్స్ చాలా మట్టుకు రెస్పెక్ట్ ఇస్తా.
ఆ!
యాహ్!
మరి దానిలోనే చూపిస్తాను ఎట్లా అన్నావు? వర్డ్ ఎట్లా అన్నావు?
బై మిస్టేక్‌లో వచ్చింది.
బై మిస్టేక్‌లో వచ్చింది.
యాహ్!
మరి సారీ చెప్పు.
సారీ.
సారీ కాదది. సారీ.
సారీ. ఎందుకు చెప్పాలి అవును రీజన్? నాకు అర్థం కాదు.
<laughs> ఇది సారీ చెప్పక ముందు కదా నువ్వు అడగాలి.
యాహ్! బై మిస్టేక్ నాకు వేరే ఇంటర్వ్యూస్
బై మిస్టేక్ ఎక్కడుంది? సారీ చెప్పినావు కదా!
అయితే ఆ క్లిప్ కట్ చేయండి. సారీ చెప్పను.
బరాబర్ అయ్యిర్రు ఎడిటర్ గారు.
హ్మ్. ఓకే. ఏసుకోండి మీ ఇష్టం.
నువ్వు ఆహా! నువ్వు తప్పు మాట్లాడినావు కదా చింటూ. అమ్మాయి ఎట్లా చూపిస్తావు అని అన్నా. చేతల్లో చూపిస్తా అన్నావు. ఎట్లా చేతల్లో చూపిస్తావు అంటే అట్లా చూపిస్తాను అన్నావు. అది ఎట్లా అయితది?
అవును.
అంటే ఇంకా నువ్వు ఒక అమ్మాయి మీద ఇష్టాన్ని చూపించాలి అని అంటే అది ఒకటేనా ఇంకా నీకు?
అవును. అదొకటే. రియల్. నేను అలాంటి వాడినే.
అట్లనే అర్థమవుతుందిలే గానీ కాఫీ బాగాలేదా అయితే? ఏ ఎందుకు ఏమైంది?
బాలేదు.
ఎందుకు? ఏం నచ్చలే నీకు అందులో?
షుగర్.
షుగర్ నువ్వే వద్దన్నావుగా.
అయితే కాఫీ పౌడర్ బి కొంచెం గట్టిగా ఉంది.
కాఫీ పౌడర్ గట్టిగా ఉందా?
హ్మ్. కలపలేరు ఎక్కువ మీ వాళ్ళు వర్కర్స్.
కలపలేదా? స్పూన్ కావాలా?
వద్దులే ఇగ.
ఇంకా కొంచెం కాఫీ పౌడర్ వేయాలా?
అడ్జస్ట్‌మెంట్ చేసుకుంటా.
అడ్జస్ట్మెంట్ చేసుకుంటావా? స్పెల్లింగ్ చెప్పవా?
నాకు తెలీదు.
ఎందుకు తెలియదు? నువ్వు వాడు ఇప్పుడు వర్డ్స్ వాడుతున్నావు కదా, మరి ఆ వర్డ్స్ కి మీనింగ్ తెలవాలిగా.
హ్మ్. ఇప్పుడు దానికి మీనింగ్ తెలవాలన్నది ఏమైనా రూల్ ఉందా?
ఉందిగా.
ఇప్పుడు ఓన్లీ మనం ఇంగ్లీష్ యూజ్ చేస్తున్నాం.
మనం యూ- నువ్వు యూజ్
కొంతమందికి మాట్లాడడం వచ్చు ఇంగ్లీష్. కానీ రాయడం రాదు. నాకు మీరు ఫె స్పెల్లింగ్స్ అడిగినా గాని చెప్పను.
ఇప్పుడు నీకు
నాకు రావు కాబట్టి. ఇండైరెక్ట్‌గా చెప్పేస్తాను.
అంటే ఎట్లా?
అంటే నేను సున్నా గాడిని. ఏలిముద్ర గాడిని.
వేలిముద్ర. నీ పేరు నీకు రాయడం రాదా?
వస్తది.
మరి వేలిముద్ర అన్నావు?
నేను అదే అనుకుంటా. కొంతమంది నేను హీరో, విలన్, టెర్రరిస్టు, దేవుని ఇదే అని అనుకుంటారు. నేను అందరి కొంతమంది అనుకుంటారు.
ఎవరు అనుకోవట్లేదు, అనుకోవట్లేదు. నువ్వు నువ్వు అనుకుంటున్నావు, ఎవరు అనుకోవట్లేదు అది.
అనుకో ఆ! నేను ఒక ఒకసారి కొంతమంది అనుకుంటారు.
ఎందుకంటే అనుకుంటారు? ఆ!
నేను అలా ఎప్పుడు బి అనుకోను.
మేము అనుకోవట్లేదు.
నేను సాధారణమైన మనిషిని.
ఓకే.
అందరిలాగానే నేను.
మరి కాదని ఎవరన్నారు?
అ
నీకు రెండు కొమ్ములు ఉన్నాయా?
లేవు.
మనిషికి ఉండాల్సిన వాటికంటే ఎక్కువ రెండు ఏమైనా నీకు ఉన్నాయా?
అస్సలు లేవు.
మరి ఎందుకు ఇంకా వేరే ఎట్లయితావు?
అంటే అంటారు అంటున్నా.
నువ్వు సాధారణ ఎవరు అనట్లేదు చింటూ.
ఎందుకనరు?
ఎందుకు అనాలి?
కామెంట్స్‌లలో అంటారు.
ఏమని?
కొంతమంది రియల్ లైఫ్‌లో అంటారు. అసలు హ్మ్.
నీకు వచ్చిన కమెంట్స్ చూపిస్తే కెమెరాలు రెండు పగిలిపోతాయి. బాధ వాటికే కనుక నోరు ఉండుంటే ఉరేసుకొని చచ్చిపోతాయి. అట్లుంటాయి నీ కమెంట్లు. సరే గాని ఇవన్నీ పక్కన పెడదాం. సినిమా తీస్తున్నావు కదా, నువ్వు ఇన్స్టాగ్రామ్ లో ఒక రీల్ పెట్టినావు కదా, నేను తొందరలో నా దగ్గర ఒక మంచి స్టోరీ ఉంది, ఎవరైనా డైరెక్టర్లు కానీ ప్రొడ్యూసర్లు కానీ ఉంటే జర నన్ను కాంటాక్ట్ అవ్వండి అని ఒకటి పెట్టినావు కదా, ఏంటి ఏం సినిమా?
హ్మ్. యాహ్! అవును. స్టోరీ ఉంది.
ఏ జోనర్?
కలియుగం.
కలియుగం అంటే
అది మీకు చెప్పినా అర్థం కాదు.
నాకు అర్థమైతుంది, చెప్పవా? అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తా, చెప్పు.
అది క కలియుగం అంతమయ్యే టైంలో ఒక పర్టి
ఆ నేను ఆగాగు, కలియుగం అంటే అని అడిగిన, అంతమయ్యేది స్టార్ట్ అయ్యేది కాదు.
హ్మ్.
కలియుగం అంటే ఆ ఫస్ట్ నాకు కలియుగం అంటే మీనింగ్ చెప్పు.
యాస్ ఎ మూవీ స్టోరీ అది. ప్రపంచమే అంతరించిపోయే టైంలో.
కలియుగం అంటే ప్రపంచం అంతరించిపోయే.
ఇది మూవీ స్టోరీ.
ఆ
మూవీ స్టోరీ ఇది. మూవీ స్టోరీ చెప్తున్నాను మీకు.
ఆగాగు ఒక్క నిమిషం. కలియుగం అంటే మీనింగ్ ప్రపంచం అంతరించిపోవడం,
అసలు ఈ కలియుగం, ఈ ప్రపంచమే.
ప్రపంచమే కలియుగం.
యాహ్!
ఆ ఓకే, నెక్స్ట్.
అది అంతరించిపోయే టైంలో టైం ఆ టైంలో హీరో ఒక
ఎట్లా అంతరించిపోతుంది?
హ్మ్.
ఎట్లా అంతరించిపోతుంది?
అది మూవీ స్టోరీ. ఇప్పుడు నేను దాని గురించి మీకు అర్థం చేయాలన్నా త్రీ, ఫోర్ అవర్స్ టైం పడతది.
పర్లేదు, నువ్వు చెప్పు నాకు.
అది నేను ఓన్లీ అది మళ్ళీ ఇప్పుడు దీన్ని ఇప్పుడు నేను మీకు ఏ కథ అయితే చెప్తానో దాన్ని వేరే వాళ్ళు కాపీ కొడతారు.
లేదు, ఈ నేను ఏం చేస్తానంటే ఈ ఎప్పుడైతే ఏదైతే చింటు మోడల్ స్టోరీ చెప్తాడో దీనికి కాపీ రైట్స్ మొత్తం కూడా అన్ని రైట్స్ అన్ని కూడా చింటు మోడల్ అని వేపిస్తాను. ఈ స్టోరీ ఎక్కడ రాకుండా మేము నేమ్ వేస్తాం, నేమ్ కాంటాక్ట్ నెంబర్ వేస్తాం.
నాకు అవసరం లేదు.
ఆ చెప్పు.
నాకు అవన్నీ అవసరం లేదు. నేను ఏ ప్రొడ్యూసర్ దగ్గర నా కథ చెప్పాలో నాకు తెలుసు.
ఏ ప్రొడ్యూసర్ దగ్గర చెప్తావు?
నేను చెప్పను అదే. ఒక పర్సన్ ఇప్పుడు
సరే సరే, సినిమా ఒక చిన్న లైన్ చెప్పు చాలు, మాకు ఎక్కువ అవసరం లేదు. ప్రపంచం అంతమయ్యే టైంలో
ఒక జువా అనేది ఉంటది. అదొక ప్లేస్‌లో పెట్టాలి.
ఏంటది?
జువా.
జువా.
యాహ్! అదొక ప్లేస్‌లో పెట్టాలి.
ఓకే, అంటే జువా అంటే
జువా అంటే అది కొన్ని ఇయర్స్ బ్యాక్ నుంచి కొంచెం ఆది మానవులు దాన్ని కాపాడుకుంటా వస్తారు. అది మా ఫ్యామిలీ మెంబర్‌కి ఇస్తారు. ఇది ఓన్లీ మూవీ స్టోరీ. ఎగ్జాంపుల్. ఆ స్టో అదంటే ఆళ్ళు మా మూ మా ఫ్యామిలీ మెంబర్స్‌కి ఇస్తారుగా. అది మా తాత నా కొన్ని క అంటే మా తాత వాళ్ళ కొడుకు, వాళ్ళ కొడుకు, వాళ్ళ కొడుకు, మా ఫాదర్ వాళ్ళ నేను. ఇప్పుడు. నేను కాపాడతాను. మెయిన్ హీరో నేను.
ఓకే, నువ్వేనా సినిమాలో హీరో?
యాహ్!
ఓకే, ఇది ఘోరం.
అంటే హీరో అంటే నేను కాదు. పెద్ద అతను. ఓన్లీ హ్మ్.
పెద్ద అతను, పెద్ద మనిషి.
పెద్ద మనిషి.
ఓకే, కాపాడతాడు.
హ్మ్.
దాని తర్వాత
మూవీ ఎండ్ అయిపోతది. చాలా స్టోరీ ఉంది. సాంగ్స్ ఒకటే ఉండవు అందుల. ఎందుకంటే నేను ఎప్పుడైనా మూవీ అయినా తీస్తే సాంగ్స్ అనేది నాకు నచ్చదు.
బ్రహ్మాస్త్ర మూవీ చూసినావా?
ఏమో నాకు తెలీదు.
తెలియదు. మూవీస్ చూస్తావా? ఓకే, సో ఇప్పుడు నీ మూవీ స్టోరీ ఇది.
హ్మ్.
ఏంటది జువానా?
ఎక్కువ. హ్మ్. నేనెక్కువ.
జువా అని ఒకటి ఉంటదంట. అది తాతలు, తండ్రులు, ముత్తాతలు, కొడుకులు, మనవళ్ళు అందరూ కూడా కాపాడుకుంటూ వస్తారంట.
వచ్చి అది మా ఫ్యామిలీకిస్తారు.
అదే
తర్వాత నేను కాపాడాలి దాన్ని.
అదే వాళ్ళంతా కాపాడుకుంటూ మీ హీరోకి ఇస్తే మీ హీరో కాపాడాలి.
హ్మ్. ఫస్ట్ ఆది మానవులు. ఆది మానవుల తర్వాత మా తాత వాళ్ళు.
ఆ! ఆది మానవులు ఏ కాలంలో ఉండేవాళ్ళు? ఏ ఆది మానవులు ఉన్న హ్మ్.
ఆది మా మ వన్స్ నేను చెప్పేదేందంటే ఆది మానవులు కాపాడుకుంటా ఆది మానవులు ఇప్పుడు హ్మ్, వాళ్ళు కోతులు.
ఆ! చెప్పు.
కోతుల నుంచే మనుషులొచ్చారు.
ఆది మానవులు కోతులా?
అంటే కోతుల నుంచే మనుషులొచ్చారుగా. ఆ కోతులు కాపాడుకుంటా మా ఫ్యామిలీ మెంబర్స్‌కిస్తారు.
అదే కోతులు కాపాడు. ఇప్పుడు ఫస్ట్ కోతి కదా!
<coughs> హ్మ్.
కోతి నుండి ఎవరు నెక్స్ట్?
నాకు తెలీదు.
ఆది మానవులు అంటే ఎవరు?
మనుషులు.
ఆది మానవులు అంటే మనుషులు.
యాహ్!
ఆది మానవులు కొన్ని పనిముట్లను తయారు చేశారు కదా, ఏంటనేది తెలుసా?
హ్మ్.
తెలీదా?
నేను నా గురించి పట్టించుకుంటా.
మరెందుకు వాళ్ళ గురించి సినిమాలు తీస్తున్నావు?
సినిమా తీస్తా అని చెప్తున్నా.
వాళ్ళని ఎందుకు వాడుతున్నావు?
వాడుతున్నా అంతే. ఓన్లీ ఇది సినిమా.
ఎందుకు వాడాలి? ఎందుకు వాడుతావు?
సినిమా ఇది.
ఎందుకు వాడుతావు? వాడొద్దు కదా.
ఎందుకు వాడొద్దు? Any reason?
నువ్వే అన్నావు కదా నాకు ఎవ్వరి గురించి అవసరం లేదని.
ఇది నేను జస్ట్ మూవీ తీస్తున్నా. నా మైండ్‌లో ఎప్పటినుంచో ఉంది.
ఉమ్. సరే, దీనికి డైరెక్టర్ ఎవరు?
అసలు ఇప్పుడు ఆ కథ గురించి బయట పెట్టను.
డై దీనికి డైరెక్టర్ ఎవరు అంటున్నా? ఈ మూవీకి డైరెక్టర్ ఎవరు?
నేనసలు దాన్ని బయటనే పెట్టను. అమ్ము డైట డైరెక్టరు, వర్కర్సు, కెమెరామాన్సు, హీరో గురించి బి
డైరెక్టర్ గురించి ఎందుకు బయట పెట్టావు? ఆ. హీరో, హీరోయిన్లు ఉన్నారా? పాటలు ఉన్నాయా?
పాటలసలు లేవు.
అస్సలు లేవా?
అసలు ఏ సాంగ్స్ నాకు సాంగ్స్ అంటే నచ్చవు. ఓన్లీ మూవీ సాంగ్స్ ఇష్టము.
ఎందుకు? నువ్వు పాటలు బాగా పాడతావు కదా,
నేను ఓన్లీ నాకు మూవీ సాంగ్స్ ఇష్టం. వేరే సాంగ్స్ ఉంటాయి చూడండి.
ఒక పాట పాడు.
ఫోక్ సాంగ్సు, హిందీ సాంగ్స్ ఆ సాంగ్స్ అసలు నాకు నచ్చవు.
ఓకే ఓకే, నీకు నచ్చంది అవసరం లేదులే, కానీ ఒక మంచి పాట పాడు.
హ్మ్. నాకసలు పాడాలనిపించేటప్పుడే పాడతా నేను.
ఎందుకు?
సాంగ్స్ గురించి.
నీకు మొత్తం ఎన్ని లాంగ్వేజ్ వచ్చు? మళ్ళీ అడుగుతున్నా, ఎన్ని?
Telugu.
Only Telugu.
Only Telugu.
Only Telugu ఒక్కటే వచ్చు, ఇంకేం రాదు.
నాకు ఆ!
ఇంగ్లీష్ ఒక్కటి నీకు మాట్లాడడం వచ్చు, రాయడం రాదు.
రాదు.
మాట్లాడడం వచ్చు.
యాహ్!
సరే ఓకే, తెలుగులో ఏదన్నా మంచి పాట పాడు.
ఒక తోటలో ఒక పువ్వులో ఒక పువ్వు విరిసింది.
ఏం చేసింది?
ఒక తోటలో ఒక పువ్వులో పువ్వు పూసింది.
ఉమ్. ఒక తోటలో పువ్వులో పువ్వు
అంటే ఇప్పుడు పురిసి అదే దాన్నేమో అంటారు చూడండి. రావడం.
పూసింది.
ఆ! పూసింది.
ఆ ఆ తర్వాత
ఇంకా సాంగ్ ఏదో ఉంటది.
ఉమ్.
దాని గురించి నాకు బి తెలీదు. హ్మ్.
అంతే, ఒకటే లైన్. ఒక తోటలో ఒక పువ్వులో ఒక పువ్వులో పువ్వు పుగిసింది,
ఒక పువ్వు పొగిసింది. అదే. యాహ్! పూసిందో ఏదో అంటారుగా.
పూసింది.
పూసింది.
ఆ పువ్వులో పువ్వు పూస్తుందా?
పూసేది ఎందుకు? ఇప్పుడు ఒక కొమ్మకు ఒక పువ్వు రా వచ్చిందనుకో
మరి అది కొమ్మ కదా, పువ్వులో పువ్వు ఎట్లయితది?
వన్ మినిట్ ఆగండి. ఆ కొమ్ ఆ పువ్వు అయిన తర్వాత అది ఇరిగిపోతే మళ్ళీ అదే కొమ్మకు పూస్తుంది కదా పువ్వు.
ఉమ్.
మిగతా చెట్లున్నాయా?
అప్పుడు కొ అగో చెట్టు పక్కకు.
చెట్లుంటే క్లారిటీగా నీకు తెలుస్తుంది. ఇవి ప్లాస్టిక్.
చెట్టు ఉందా అన్నావు, ఉందన్నా. అది ప్లాస్టికా ఒరిజినలా అని నువ్వు నన్ను అడగలేదు.
దానికి పు పువ్వులు కావట్లేదుగా.
పెట్టమంటావా ఇప్పుడు? అగో ఆ చెట్టుకున్నట్టున్నాయి, లేవు. ఆ, ఓకే ఓకే చెప్పు. సరే, నీకు సినిమాలు చూస్తావా?
హ్మ్. చూస్తా.
ఎవరంటే ఇష్టం బాగా హీరో?
ప్రభాస్.
ప్రభాస్. ఎందుకు?
మాటల్లో చెప్పలేం ప్రభాస్ గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్.
పాటలో చెప్పగలుగుతావా?
హ్మ్.
ఆ, చెప్పు.
ప్రభాస్ అంటే ఒక మనిషి కాదు.
ఒక దేవుడు నాకైతే.
ఓకే. ఓకే.
హ్మ్. అలాంటి దేవుని కోసం చేతులు కోసుకోవడం, పాలాభిషేకాలు చేయడం, ఇన్‌కేస్ ఏదైనా చేయొచ్చు ప్రభాస్ గురించి.
ఎందుకు?
ప్రభాస్ అంటే నేను ఫ్యాన్ ప్రభాస్‌కి.
ఓకే. ఫ్యాన్ కాబట్టి.
'రెబెల్' మూవీ నుంచి ఫ్యాన్ అయిపోయా.
హ్మ్. ఒక డైలాగ్ చెప్పు.
అలా. వాడు పోతే వీడు, వీడు పోతే వాడు, నా అమ్మ మొగుడు అంటూ ఎవరైనా అధికారానికి ఎగబడితే తొక్కి పడదొబ్బుతా.
తొక్కి పడదొబ్బుతావు. ఏం అధికారం?
హ్మ్. అది మూవీ డైలాగ్.
అదే అంటున్నా.
హ్మ్.
నీకు ఇప్పుడు ప్రభాస్ అంటే ఇష్టం కదా!
హ్మ్.
ప్రభాస్ అధికారం కోసం ఆ డైలాగ్ చెప్పిండు కదా నార్మల్‌గా.
హ్మ్.
నీకు బయట ఆహ్, ఏమంటారు, నేను సీఎం అవ్వాలి, లేకపోతే అలా
హ్మ్. హ్మ్. నాకలాంటి అల అసలు నాకు రాజకీయ నాకు రాజకీయ నాయకులకెళ్ళాలనే ఇంట్రెస్టే లేదు నాకు.
ఎందుకు?
నాకసలు నచ్చదు.
ఏం అవ్వాలనుకుంటున్నావు?
నేనా?
హ్మ్.
అసలు ఏమి కావద్దు.
ఆ!
నార్మల్‌గా ఉండాలి. నార్మల్‌గా ఉండాలి.
హ్మ్.
స్ అంతే.
నార్మల్‌గుండాలి. అంతే. నీకెందుకు ఇష్టం లేదు పొలిటీషియన్స్ అంటే?
నాకసలు పొలిటీషియన్స్ అంటే ఇష్టముండదు.
ఎందుకు?
నాకసలు ఇష్టముండదు.
రీజన్ ఉంటది కదా దేనికైనా.
కాంగ్రెస్‌కెళ్ళడం.